అశోక్,
చెప్పు రాధా.
మనిద్దరం కలిసి చేయాల్సిన పని ఇంకొకటి ఉంది.
ఏమిటి రాధా అది?
అదే అశోక్, మా అక్క గురించి తెలిసిందే కదా.
తెలుసు.
ఆ విషయంలో నువ్వు కూడా.
అంటే మన ఇరువురం కలిసి ఆ విషయాన్ని నిర్దోషిగా నిరూపించి అసలైన నేరస్తులైన ఆ భగవాన్ ధర్మదేశాలను చట్టానికి పట్టించి వాళ్ళకి శిక్ష అనుభవించాలని చేయాలి అంటావు, అంతేగా?
నీకు ఈ విషయాలన్నీ ఎలా తెలుసు?
చూడు రాధా, ఏ రోజైతే నీ ప్రేమను ప్రేమించి ప్రేమ ఋషిగా మారిపోయాను ఆ రోజే నువ్వెవరు, నీకున్న సమస్యలేంటో అనే విషయాన్ని తెలుసుకోకుండా ఉంటానా చెప్పు? శిథిలమైన ఆ ప్రేమ మందిరాన్ని మనం ఎలాగో తిరిగి నిర్మించలేము. చెదిరిన గుండెలతో, తీరని పగతో ఇప్పుడేలా ఎగిసిపడుతున్నావు ఆ పల్నాటి రుద్రుడితో పాటు ఈ అశోక్ కలిసి వాళ్ళని అంతు చేలుస్తాడు.
ఈ యజ్ఞంలో నేను కూడా.
నో రాధా నో. ఈ ఈ అశోక్ రెండు చేతులు చాలు వాళ్ళ నిలయాన్ని సాధించడానికి. వాళ్ళు ఒక్కొక్క కుట్టుకను కోసి మీ అక్క ఆత్మకు శాంతి చేకూరుస్తా. అనాదిగా పేదవాళ్ళను అణుకు తొక్కుతున్నా ఆ రుచువ వారసుల కళ్ళు తెరిపిస్తా.
అవును అశోక్, ఈ ఒంటరి పోరాటం చేస్తున్న బావకి ఈ సమాజం నుండి నింద పడింది. అది ఎలాగైనా తీసివేయాలి.
రాధా, మన పెళ్లి మాత్రం నేను చెప్పినప్పుడే జరగాలి రాధా.
నీ ఇష్టం అశోక్. బోయవాడి వేటి నుండి కాపాడిన నా అశోక్ ఇష్టమే నా ఇష్టం.
చూడు రాధా, అందరి పెళ్లిళ్ళు ఆ దేవాలయంలో జరిగితే కానీ మన పెళ్లి మాత్రం ఒక మంచి మనసున్న దేవుడి పాదాల చెంత జరగాలి రాధా.
మనసున్న దేవుడా ఎవరతను?
అవును రాధా, మన ప్రేమకు సృష్టికర్త, మనం కలిసి ఉంటే చూడాలనుకునే ఒక ప్రేమ త్యాగ ధనుడు, మన పాలిట దేవుడు.
ఎవరు అశోక్ అతను?
చూడు రాధా, సమయం వచ్చినప్పుడు నేనే చెప్తా. అతని చేతి నుండి రాలే నాలుగు అక్షంతల కోసం మనం వేచి చూస్తూ ఉంటాం.
ఏమండి, ఆ పుణ్యాత్ముణ్ణి ఇప్పుడే చూడాలనిపిస్తుంది. ఏది ఏమైనా నాకు పెళ్లి కాదని ఆ రాజేష్ అన్నాడు. నిన్ను తీసుకువెళ్ళి నీకంటే అందగాడు ఉత్తముణ్ణి పెళ్లి చేసుకుంటున్నానని ఆ రాజేష్ ముందల చూపెట్టాలి.
చూడు రాధా, ఆ రాజేష్ విషయం ఇప్పుడు ఎందుకు చెప్పు. Cool down Radha, cool down.
అబ్బబ్బో, అయ్యగారు సమరంలోనే అనుకున్నాను, కవిత్వాలు కూడా బాగానే చెప్తున్నారే.
చూడు రాధా, నువ్వు నా వెంట ఉంటే ఈ ప్రపంచానైనా జయిస్తా.
భగవాన్
What killer?
Dharmateja,
Killer
ఇది చూసారా? ఈ పేపర్లో వార్తలు మీరు విన్నారా?
ఏముంది కిల్లర్?
ఏముంది కిల్లర్?
ఆ పని ఊరఫ్ ఆ విజయ్ గాడు జైలు తప్పించుకొని ఈ పట్టణంలోకి వచ్చాడంట. అది గమనించిన ఇన్స్పెక్టర్ భరత్ వాడిని కాల్చాడు. సో వాడు ఏదో హాస్పిటల్లో ట్రీట్మెంట్ తీసుకోవాలి. వాడిని అక్కడే అంతం చేద్దాం.
ఇదే ఇదే మనకి సరైన అదునైన సమయం.
అడవిలోకి వచ్చిన ఆ రుద్రయ్య పట్టణంలో ఎందుకు వచ్చాడు? ఆ అలగాజనం కోసం అయి ఉండిద్ది.
దీంట్లో ఆలోచించడానికి ఏముంది ఫ్రెండ్స్? ఆ కూలి అన్న కోసం వాడు వెళ్ళంటాడు. అవును మరి ఫ్రెండ్స్, వాడు పట్టుబడితే అలాగే నన్ను కలుసుకొని వాడేదో చేయాలని చూస్తున్నాడు ఫ్రెండ్స్.
ఎస్, వాడిని ఎంత తొందరగా అంతం చేస్తే ఆస్తి మొత్తం మనం అందజించుకోవచ్చు, మనకి ఎదురే ఉండదు.
భగవాన్, భగవాన్, నీ మరదల రాధ విషయం ఏం చేసావు?
దానికి మన మనుషులు పంపించి ఐదు మొత్తం పందిరి వేసి నీకు పెళ్లి చేస్తాను భగవాన్.
అది అంత తేలిక కాదు భగవాన్. కిల్లర్,
ఏ ఎందుకని?
దాని యొక్క ఒక పేదవాడిని పెళ్లి చేసుకుంది, ఇది మాత్రం ఒక గొప్పింటి సంబంధం పెళ్లి చేసుకుంది. ఆ ఇద్దరిని ప్రేమను విడగదీసి వాడిని అర్థం చేస్తే మనకి ఎదురే ఉండదు.
పనిలో పనిగా ఆ విజయగడ పైకి పంపించేస్తే మనకు కూడా ఎదురు లేకుండా పోతుంది. కిల్లర్,
ఇప్పటికే మన మీద ప్రజలు, ప్రభుత్వాలు చాలా అనుమానంగా ఉన్నాయి.
అందుకని ఆ రాజు పెడితే మనకి తప్పు ఫ్రెండ్స్. దాన్ని అంత తెలుగు పెట్టకూడదు. మన పడ్డ శ్రమకి ఫలితం ఉంది ఫ్రెండ్స్. ఇదే మటర్లో అది ఇంకో మటర్ అనుకో, ఏం చేద్దాం? రే కాళీ జోనీ, మీతో వెళ్ళి ఆ విజయ్ గారు అక్కడ ఉన్నా చంపేయండి.
అలాగే సర్కార్.
అలాగే సర్కార్. ఒకవేళ అది దానిని దాటమాలం చేస్తే దాన్ని ఈడ్చుకురండి రా ఇక్కడికి. ఓకే సర్దార్.
ఓకే సర్కార్.
భగవాన్ ధర్మతేజ, మనం తలపెట్టిన యజ్ఞం చివరాక దశకు వచ్చింది. ఇక విజయం మిమ్మల్ని వరుస్తుందని నా ఆశ. ఈ గృహానికి శ్రీకారం చుట్టే ప్రయత్నంలో మన అందరం ఎంజాయ్ చేసుకుందాం.
Yes!
Enjoy చేద్దాం.